హలో, నేను మిస్సెస్ బులియన్ మార్కెట్ రంకెలు వేస్తుంది. బంగారం ధర ఆకాశానికి చేరుతుంది. అది ఎక్కడ ఆగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇవాళ కూడా బంగారం రేటు పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం $4,000 దాటిపోయింది. గత కొన్ని రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, బంగారం రేటు అంతర్జాతీయ మార్కెట్లో కనుక $4,000 దాటితే ఖచ్చితంగా 1,30,000, 1,20,000 మధ్యలో ఖచ్చితంగా బంగారం రేటు ఉంటుంది అని చెప్పి ఆ దిశగానే ఇప్పుడు బంగారం పరుగులు పెడుతుంది. ఇవాళ హైదరాబాద్ మార్కెట్ ప్రకారం బంగారం రేటు వచ్చేసి తులం 1,24,000 అయ్యింది. యాక్చువల్గా కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాని ప్రకారం అయితే 40% తగ్గుతుందని చెప్పి చెప్తున్నారు. కానీ రాబోయేటువంటి రోజుల్లో అది భౌగోళిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా కుదుట పడేటప్పుడు మాత్రమే సాధ్యం. అప్పటి వరకు అది సాధ్యం కాదు. కానీ లాంగ్ రన్లో మాత్రం బంగారాన్ని మీరు కొనుగోలు చేయొద్దని చెప్తున్నారు. కానీ బట్ ఈ రోజు కొన్న వాళ్ళకి రేపు మిగులుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ కొనుగోలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? మామూలు వినియోగదారుల అంటే కాదు. ప్రపంచంలో ఉండేటువంటి ఆయా దేశాల బ్యాంకులు పోటీపడి కొనుగోలు చేస్తూ ఉన్నాయి. అదొక కారణం అయితే, రెండో కారణం ఏంది, అమెరికా షట్ డౌన్ అయిపోయింది. ఆ కారణంగా డాలర్కు సంబంధించినటువంటి విలువ పడిపోతూ వస్తుంది. ఇక ఆర్బీఐలు కొనుగోలు చేయటం బంగారం. మూడు వచ్చేసి ఈటీఎఫ్లోకి ఫండ్స్ని డైవర్ట్ చేయటం. అమెరికా ఫెడ్ రేటు తగ్గిస్తుంది, వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అని ఎప్పుడైతే బయటకు వచ్చిందో దాంతో బంగారం రేటు ఇంకా పెరుగుతుంది. మూడు ప్రధానమైన కారణం. ఒకటి అమెరికా షట్ డౌన్ కావటం, దాని ఫలితంగా డాలర్ రేటు తగ్గడం. రెండు, అమెరికా ఫెడరల్ బ్యాంక్ వడ్డీ రేట్లను తగ్గించడం. మూడు వచ్చేసి ఈటీఎఫ్లోకి ఫండ్స్ని డైవర్ట్ చేయటం. ఈ కారణాలతోటి మొత్తం బంగారం రేటు పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఆ పెరుగుదల ఎక్కడికి ఆగుతుంది, ఎక్కడి వరకు వెళ్ళొచ్చు అంటే కొంతమంది 3 లక్షలు అంటున్నారు, కొంతమంది 2 లక్షలు అంటున్నారు, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. మరి దాని పెరుగుదల ఎంతవరకు ఉంటుంది అని అంటే మనం చెప్పలేం. కానీ ఇవాళ మాత్రం పెరిగినటువంటి ధరలు హైదరాబాద్లో మనం చూసుకుంటే కనుక హైదరాబాద్ మార్కెట్ని చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో చూడండి, 24 క్యారెట్స్ gold వచ్చేసి 191 రూపాయి పెరిగింది గ్రాముకి. అంటే ఆల్మోస్ట్ 1191 రూపాయి పెరిగింది 10 గ్రాములకి.
అలాగే 22 క్యారెట్ల gold వచ్చేసి 175 రూపాయలు పెరిగింది. 18 క్యారెట్స్ gold వచ్చేసి 143 రూపాయలు పెరిగింది. సేమ్ వెండి కూడా ఇదే రేంజ్లో పెరుగుతూ వస్తుంది. ఇక్కడ చూడండి, 24 క్యారెట్ల బంగారం 8 గ్రాములు అయితే 99,144 అయింది. 8 క్యారెట్స్ 8 గ్రాముల బంగారం. అదే నిన్నైతే 97,616 ఉంది. అంటే ఎంత తేడా ఇప్పుడు పెరిగింది? నిన్నటికి వాళ్ళకి 1,528 రూపాయలు తేడా వచ్చింది. ఇది 8 గ్రాములకి. గ్రాముకి వచ్చేసి 191 రూపాయలు. అదే తులం వచ్చేసేపటికి 10 గ్రాములకు వచ్చేసేపటికి దాదాపు 1,910 రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 2,000 వేసుకోండి. నిన్నటికి వాళ్ళకి 2,000 రూపాయలు పెరిగింది. 100 గ్రాములు నిన్న కొంటే కనుక ఇవాళ 20,000 మిగిలింది. 100 గ్రాములు కొంటే మీకు 20,000 మిగిలింది. అంటే వన్ డేలోనే 20,000 మిగిలినాయి కొన్నటువంటి వాళ్ళకి. ఇక 22 క్యారెట్స్ బంగారం కూడా అదే ఉంది. 18 క్యారెట్ బంగారం కూడా అదే పెరుగుతూ ఉంది. చూడండి, 18 క్యారెట్స్ బంగారం కూడా ఎక్కువ పెరుగుతుంది. ఇంకా ఇది 24 క్యారెట్ల బంగారం కంటే 18 క్యారెట్ల బంగారం ఇంకా ఎక్కువ రేటు పెరిగింది. చేంజ్ ఇక్కడ చూడండి ఎంత చేంజ్ ఉందో. సో గత వారం రోజుల నుంచి మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఇది మార్కెట్ ఒకే రెండే రెండు రోజులు కొంచెం తగ్గినాయి. బంగారం ఎప్పుడైనా పెద్ద గ్యాంబ్లింగ్ ఏంటంటే తగ్గినప్పుడేమో చాలా తక్కువ తగ్గిద్ది, పెరిగినప్పుడేమో చాలా ఎక్కువ పెరుగుతుంది అనమాట. తగ్గినప్పుడేమో వందల్లో తగ్గిద్ది, పెరిగినప్పుడేమో వేలల్లో పెరిగిద్ది. ఇది ఒక పెద్ద గ్యాంబ్లింగ్. సరే, తాజాగా ఉండేటువంటి పరిస్థితి ఏంటి? తాజాగా చూసుకుంటే కనుక ఇది బంగారం ధర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఆల్ టైమ్ రికార్డు. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధర తొలిసారిగా ఔన్స్కు $4,000 మార్కును దాటేసింది. ఈ ప్రభావంతో భారత మార్కెట్లోనూ ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్ లో 10 గ్రాముల బంగారం ధర 1,22,000 దాటి ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరింది. ఇప్పటి వరకు ఈ రికార్డు లేదు, ఆల్ టైమ్ రికార్డు ఇది. అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఆల్ టైమ్ రికార్డు. అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర $4,002.53, అంటే $4,003 వేసుకుని సుమారుగా ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. అదే సమయంలో యుఎస్ కమాడిటీస్ ఎక్స్చేంజ్లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్స్ 0.5% పెరిగి ఔన్స్కు $4,025 వద్ద ట్రేడ్ అయ్యింది. బంగారం బాటలోని వెండి. ఇక దేశీయ మార్కెట్ విషయానికి వస్తే ఎంసీఎక్స్లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్స్ ధర బుధవారం ఉదయం ట్రేడింగ్లో ఏకంగా 1,22,101 రూపాయికి చేరింది. ప్రస్తుతం 0.6% పెరుగుదలతో 1,21,949 వద్ద కొనసాగుతుంది. అంటే వెండి కిలో వచ్చేసి.
బంగారం బాటలోనే వెండి కూడా పయనించి సిల్వర్ ఫ్యూచర్స్ 0.73% పెరిగి కేజీ 1,46,855 రూపాయలు అయింది వెండి. సో ఇదేమో బంగారం. ఇక అనిశ్చితి ఏంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగానంటే, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, అలాగే రాజకీయ ఉద్రిక్తతలు బంగారం ధరలు పెరుగుదలకు ప్రధాన కారణం అని చెప్పి మార్కెట్ నిపుణులు అంటున్నారు. అమెరికాలో ప్రభుత్వం షట్ డౌన్, ఇక్కడ చూడండి, అమెరికాలో ప్రభుత్వం షట్ డౌను, ఈ అమెరికాతో పాటు ఫ్రాన్స్లో రాజకీయ సంక్షోభం రావడం, జపాను, అర్జెంటీనాలో ఇది కారణాలు. చూడండి, రోజు రోజుకి ఒక్కో సమస్య వచ్చి పడుతుంది. ఆ సమస్య బంగారం రేటుకి పెరుగుదలకు కారణం అవుతుంది. ఫ్రాన్స్లో ఇప్పుడేమో అమెరికా ప్రభుత్వం షట్ డౌన్లో ఉంది, ఫ్రాన్స్లో రాజకీయ సంక్షోభం ఏర్పడింది, జపాన్ అర్జెంటీనాలో ఆర్థిక ఆందోళనలు, ఆర్థిక సంక్షోభం ఆడ ఏర్పడింది జపాన్ అండ్ అర్జెంటీనాలో. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరింత తీవ్రమైంది. దీంతో బంగారానికి సురక్షితమైనటువంటి పెట్టుబడిగా అంతర్జాతీయంగా ఉండే ఇన్వెస్టర్స్ భావిస్తున్నారు. అందుకే ఇప్పుడు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించవచ్చనే అంచనాలు కూడా రావడంతో ఇప్పుడు బంగారం మరింత పరుగు పెడుతుంది. ఈ ఏడాది ఇప్పటికే దేశీయంగా బంగారం ధరలు 55% పైగా పెరిగాయి. ప్రపంచ కేంద్ర బ్యాంకులు వద్ద పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేయడం, గోల్డ్ ETFల్లోకి పెట్టుబడులు పెరగడం వంటివి కూడా ఈ ధరల పెరుగుదల దోహదపడ్డాయి. ప్రస్తుతం ప్రపంచ పరిస్థితులు ఇలాగే కొనసాగితే బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఇది పరిస్థితి. ఇప్పుడు గోటి చుట్టు మీద రోకలు పొట్టు అంటారు కదా, ఆ విధంగా బంగారం ధరలు పెరగడానికి అమెరికా షట్ డౌన్ ఒక కారణం అయితే, అమెరికా ఫెడరల్ బ్యాంక్ ఇంకో కారణం అయితే, ఉక్రెయిన్ రష్యా యుద్ధం మరొక కారణం అయితే, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే ఫ్రాన్స్, అర్జెంటీనాలో రాజకీయపరమైనటువంటి సంక్షోభం, అలాగే అక్కడ ఆర్థిక సంక్షోభాలు. ఇవి ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు మారుతున్నట్టు బంగారం రేటు పెరుగుతుంది. అందుకే కొంతమంది 3 లక్షలు అంటున్నారు, కొంతమంది 2 లక్షలు అంటున్నారు. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో అర్థం కావట్లేదు. బట్ అంతర్జాతీయ నిపుణులు, బంగారం సంబంధించిన నిపుణులు అయితే 44% వరకు బంగారం ధర పడిపోయే అవకాశం ఉంది త్వరలో అని చెప్పి చెప్తున్నారు. త్వరలో అంటే ఎప్పుడు అనేది వాళ్ళు ఏం చెప్తున్నారు, అంతర్జాతీయ పరిస్థితులు అన్నీ చక్కబడాలి, అలాగే ఆర్థిక పరిస్థితులు ఉండే అనిశ్చితి పోవాలి, అప్పుడు 44% తగ్గిద్ది అని చెప్పి అంటున్నారు. కానీ ఇప్పుడు తగ్గిద్ది అని చెప్పేటువంటి వాళ్ళ మాట నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఇప్పుడు పెరుగుతుంది అని చెప్పి అంచనాలు వేసేటువంటి వాళ్ళ మాటలే నమ్మే పరిస్థితి మార్కెట్లో కనిపిస్తుంది. కాబట్టి ఒకదానికి ఒకదానికి తోడవుతున్నాయి. ఇప్పుడు అమెరికాకి ఫ్రాన్స్ తోడైంది, అర్జెంటీనా తోడైంది, జపాన్ తోడైంది. ఆయా దేశాల్లో ఉండే రాజకీయ పరిస్థితులు ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఇలా రకరకాల అన్ని దేశాల్లో ఉండేటువంటి పరిస్థితులు మొత్తం విశ్లేషించిన తర్వాత ఇప్పట్లో బంగారం రేటు తగ్గే పరిస్థితి లేదు అని చెప్పి తెలుస్తుంది. అందుకే లాంగ్ టర్మ్లో బంగారం రేటు తగ్గుతుందని చెప్పి విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ $4,000 పెరిగింది అని అంటే ఆ పెరుగుదల ఆగదు ఇప్పట్లో అని చెప్పి అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి ఈ పెరుగుదల 1,50,000కు ఆగుతుందా, లేదా 2 లక్షలకు వెళ్తుందా, లేదా కొంతమంది 3 లక్షలు అంటారు, అంతవరకు వెళ్ళే అవకాశం ఉందనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.